ఇంటోడు ఈకతోటి కొడితే బయటోడు పొరక తీసుకొని కొట్టాడంట అండి. ఇది ఒక సామెత. అది అక్షరాల మన పద్మశాలి సంఘంలో జరిగిందండి. ఎందుకంటే పద్మశాలి సంఘం రకరకాలుగా విడిపోయిందండి, వ్యక్తుల పరంగా విడిపోయింది. మరి అటువంటి ఓ సంఘానికి అధ్యక్షుడైనటువంటి కమర్తపు మురళి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒక కోరిక కోరారండి. మరి ఆ కొన్ని వినతులు ఇచ్చారండి అఖిల భారత పద్మశాలి సంఘ మహాసభలో. మరి ఆ వినతులలో రేవంత్ రెడ్డి గారు ఆ వినతులు ఏమాత్రం పట్టించుకోకుండా తల ఊపించి వెళ్ళిపోయాడే కానీ ఏ ఒక్క హామీ ఇస్తానని నెరవేరుస్తానని చెప్పలేదండి. తూతూ మంత్రంగా చేనేతకు రుణమాఫీ చేస్తాము అంటూ ఒక 30 కోట్ల రూపాయలు మాత్రం చేనేత రుణమాఫీ కింద జీవో రిలీజ్ చేశారండి. కానీ దాంట్లో ఒక మెలక పెట్టారు. మీరు ఆర్థిక మంత్రి గారితో మాట్లాడుకోండి మురళి గారు అంటూ సమాధానం చెప్పిపోయాడే గాని మీకు ఇగో 30 కోట్లు ఇస్తున్నాము, నీ చేనేత బిడ్డల ఆత్మహత్య లేకుండా ప్రయత్నించు మురళి గారు అని ఈ రేవంత్ రెడ్డి గారు చెప్పలేకపోయారు. ఈ మురళి గారు కూడా దాన్ని అర్థం చేసుకోలేకపోయారు. అవును, ఇంటోడు ఈక తీసుకొని కొడితే బయటోడు పొరక తీసుకొని కొట్టాడు కాబట్టి, పద్మశాలి సంఘంలో ఐక్యత లేదు కాబట్టి, పక్క సంఘం మన సంఘంలో ఉన్న ఇతర నాయకులు రాలేదు కాబట్టి, ఈ స్టేజీ పైకి మీరు ఎవరిని పిలవలేదు కాబట్టి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు కూడా మిమ్మల్ని గౌరవించలేకపోయారండి. మురళి గారు, మీరు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మరోసారి సభ నిర్వహించినప్పుడు కానీ, మరో వేదిక మీద ఉన్నప్పుడు కానీ, మన పద్మశాలి ఔన్నత్యం కోసం పోరాడిన మన కుల పద్మశాలి బిడ్డలు ఎంతో మంది ఊరు, వాళ్ళను కూడా నువ్వు గౌరవంగా వేదికపై పిలిపించి వాళ్ళకు కూడా మీరు గౌరవిస్తే ఎవరైనా మీకు గౌరవిస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఏందండి, దేశ ప్రధానమంత్రి కూడా మీకు విలువిస్తారండి. మీరు అది చేయలేదు కాబట్టి మీ వినతులను రేవంత్ రెడ్డి గారు పట్టించుకోకుండా వెళ్ళిపోయారండి. మీరు ఎవరు అడిగినా, ఏ పద్మశాలి బిడ్డను అడిగినా ఇదే సమాధానం మీకు చెప్తారండి.